నేను Varri Tulasiram Vijay Kumar, son of V Tulasiram, ex M P, father three terms ఎంపీగా చేశారు. పెద్దపల్లి నుంచి రెండు టర్మ్స్, నాగర్కర్నూల్ నుంచి ఒక టర్మ్ చేశారు. తర్వాత ఎన్టీఆర్ ప్రభుత్వంలో వైస్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో కూడా స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా చేశారు. తర్వాత ఇతర గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పదవులు ఎన్నో పదవులు అనుభవించాడు నేషనల్ గవర్నమెంట్లో. అన్నగారు కూడా పొలిటికల్ వైస్ మున్సి Rajendra Nagar municipality vice municipal చైర్మన్గా చేశారు. సో ఇదంతా మాదొక పొలిటికల్ ఫ్యామిలీ లెగసీ ఉన్నందుకే మనము ఈ contonment పూర్వము కూడా అసెంబ్లీ ఎలక్షన్లో నేను సీటు కోరడం జరిగింది. అసెంబ్లీ పోటీ చేయాలనే ఉద్దేశంతో సీటు ఆశించాను. ఏదో కారణం వల్ల మనం చేయలేదు, రాలేదు. పార్టీ అధిష్టానానికి అనుసరించి మేము పార్టీకి పనిచేస్తున్నాము. ఈసారికి మాత్రం ఖచ్చితంగా టికెట్ ఆశిస్తున్నాను. ఎందుకంటే పూర్వము ఈ మధ్య మనకు లాస్ట్ ఎలక్షన్లో శ్రీ గణేష్ అని చెప్పి ఇట్లా ఎవరైతే టికెట్ ఇచ్చారో అతను పార్టీ వీడి వెళ్ళిపోయాడు. దానికి తోడు ఇక్కడ గట్టిగా బలమైన నాయకుడు లేరని చెప్పేసి ఒక విమర్శలు వస్తున్నాయి. కాబట్టి అటువంటిది ఏమీ లేదు. మేము ఇక్కడ ఉన్నాము, మేము స్థానికులము, గట్టిగా మాకు ఇక్కడే contonment నివాసి, కంటోన్మెంట్లో మా వ్యాపారాలు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మేము ఖచ్చితంగా ఈసారి టికెట్ ఆశిస్తున్నాము. దానికి తోడు అధిష్టానం కూడా మాకు మంచి ఫలితాలు, మంచి రిజల్టు మాకు ఇవ్వడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా పై లిస్ట్లో నా పేరు ఉందని ఆశిస్తున్నాను. వాళ్ళ ఆశ్వాసం కూడా ఉన్నది. కాబట్టి ఈసారి ఒకవేళ టికెట్ ఇస్తే ప్రజలు మనకు బీజేపీ పార్టీకి వేయాలని వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనము మంచి మెజారిటీతోటి, అదేవిధంగా మనకు ఒక ముఖ్య నాయకుడు మన కేటీ కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్న ఈటల రాజేందర్ గారు మంత్రి, సెకండ్ పొజిషన్లో ఉన్న మంత్రి అనుకోండి, ఒక సీనియర్ నాయకుడు మనకు అదృష్టవశాత్తు మనకు మన పార్లమెంట్ సభ్యునిగా పోటీ చేస్తున్నారు. వారి అనుభవాలు, వారి మనకు అడుగుజాడల్లో మనం కూడా చాలా గెలవడానికి చాలా సుముఖంగా అవుతుందని చెప్పేసి మోడీ గారి ప్రభంజనం నడుస్తూ ఉన్నది. వారి అది చాలా ప్రాముఖ్యత ఉన్నది. కాబట్టి ఇవన్నీ మనము పరిగణన తీసుకుంటే ఖచ్చితంగా మనము మంచి మెజార్టీతోటి ఏదేమైనా సరే గెలవడానికి సన్నాహాలు చేస్తున్నామండి.
ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందా, వర్క్ స్టార్ట్ చేసుకోండి అనేటువంటిది ఏమన్నా చెప్పారా?
చేసుకోమన్నారు. ఇప్పుడు అది తిరుగుతూ ఉన్నాము, ఈటల రాజేందర్ గారు వెంబడి తిరుగుతూ ఉన్నాము. ఇక్కడ కార్యక్రమాలు కూడా మన వారి వారి పెద్ద కాన్స్టిట్యున్సీ కాబట్టి వారు అటు పోయినప్పుడు మనం కూడా ఇక్కడ లోకల్లో తిరుగుతూనే ఉన్నాము.
ప్రధానంగా ఏ పార్టీ, కాంగ్రెస్ పార్టీయా బీఆర్ఎస్ పార్టీ, ఈ రెండు పార్టీలతో ఈ ఈ రెండు మీ బీజేపీకి ఏ పార్టీతో పోటీ ఉంటుందని అనుకుంటున్నారు మీరు?
కాంగ్రెస్ ఎందుకనంటే వారు స్టేట్లో గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి వారితోటే ఉంటుంది.
ఉమ్, ఉమ్.
బీఆర్ఎస్ ఏ మాత్రం మనకు దగ్గరలో లేదు. బీఆర్ఎస్ థర్డ్ పొజిషన్కి వెళ్ళిపోతుందండి.
మీ ప్రచారానికి సంబంధించిన యాక్టివిటీస్ కానీ ఎప్పటి నుంచి మీరు గ్రే- క్షేత్రస్థాయిలో మూవ్ మూవ్ కాబోతున్నారు?
అంటే మేము తిరుగుతూ తిరుగుతూనే ఉన్నాము.
ఓకే,
ఖచ్చితంగా గట్టి గట్టిగా ఇప్పుడు ఉగాది, రేపు ఉగాది అయిపోతుంది. అయిపోగానే నెక్స్ట్ డే నుంచి చేస్తే బాగుంటుందని పెద్దలు చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగానే మనము స్టార్ట్ చేసుకుంటాం.
మీకు బిజేపి
ఈ క్యాండిడేట్ ఎప్పుడు అనౌన్స్ చేయాల చేస్తారంటారు మీ అధిష్టానం?
ఒక two three days two three days
ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అనౌన్స్మెంట్ చేసింది, బీఆర్ఎస్ పీట రేపు Ugadi.
అవును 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 with in short time with in short టైంలో టూ త్రీ డేస్లో అనౌన్స్ చేసేస్తారు అనేది.
మీరు ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు నియోజకవర్గాన్ని, కంటోన్మెంట్ నియోజకవర్గం?
అభివృద్ధి ఏముందంటే మోదీ గారు చేస్తూనే ఉన్నారు. మోదీ గారి పథకాలు అందరికీ అందుతూనే ఉన్నాయి. అందినాక వాళ్ళు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా మోదీ గారు చేసిన పథకాలు అందరికీ బస్తీ బస్తీకి వాడవాడలో కాలనీలలో చెప్పుకుంటూ మనం అభివృద్ధి ఇంకా అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు కూడా మనకు బాగా సహకరిస్తున్నారు. కాలనీ వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న మనకు లీడర్లు అనుకోండి, పెద్ద నాయకులు అనుకోండి, ప్రజలు అనుకోండి, చాలామంది మనకు సుముఖంగా ఉన్నారు. దగ్గర తీసుకెళ్తాం, చేస్తూనే ఉన్నాం, ఇంకా ఇంకా తీసుకెళ్తాం.
లోకల్ నాన్ లోకల్ అనేది కంటోన్మెంట్లో బాగా విభేదాలు నడుస్తున్నాయి. మీరు స్థానికకు సంబంధించిన వ్యక్తేనా మీరు?
నేను లోకల్ ఇక్కడ నేను ఇక్కడనే ఉంటాను కదా, నాకు నేను ఉండేది తిరుమలగిరి, నా ఆఫీస్ ఇక్కడనే. గత పద్దెనిమిది ఏళ్ళ నుంచి మేము ఇక్కడే వ్యాపారము, మా ఇల్లు ఇక్కడే ఉన్నది. అది తప్పుడు ఎవరు సమాచారము, అది ఎవరు అపోహ సృష్టిస్తున్నారో తెలియదండి.
ఉమ్.
అది
సో మీ క్షేత్ర.
మా పీ బీజేపీ క్యాడర్ సమన్వయం ఏం లేదండి. ఎవరు ఏ ఎవరికి ఇచ్చినా నాకు ఇచ్చినా సరే మా మా క్యాడర్ అంతా పనిచేస్తుంది. మా ఇంకెవరికి ఇచ్చినా సరే మా క్యాడర్ అంతా పనిచేస్తుంది. మా పార్టీలో ఒక క్రమశిక్షణ అనేది ఉన్నది. అది ఎవరికి ఇచ్చినా సరే పార్టీని అందరూ ఏకతాటిగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. చికెనే పోయి తీసుకెళ్తా తీసుకెళ్తాము. ఇక ముందు కూడా ఇప్పుడు ఇంకా మా పార్లమెంటు అభ్యర్థి అయిన ఈటల రాజేందర్ గారు ఆల్రెడీ ఐక్యంగా చేశారు. ఇంకా మేము కూడా ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా చాలా మాకు కూడా చాలా సన్నిహితంగా ఉన్నారు. చాలా బా బంధు బంధువులు ఉన్నారు, చాలా ఫ్రెండ్స్, మాకు రిలేషన్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. డిఫెన్స్ వాళ్ళు కూడా వాళ్ళతో పాటు కానీ మనకి ఇక్కడ కాస్మోపాలిటన్ సిటీలో చాలా సుపరిచితం ఉన్నాం. ఎందుకంటే చాలా ఏళ్ళ సంది ఇక్కడ ఉన్నాం, ఇక్కడ వ్యాపారం చేస్తున్నాం కాబట్టి మాకు చాలా కనెక్షన్స్ ఉన్నాయండి. ఆ విధంగా మేము ముందుకు తీసుకెళ్తాం.